మళ్ళీ ఒక అపర మేధావి మన కమ్మనారాయణ గారు, ఆయనతో పాటు ఇంకో మేధావి ఏడాదికి నాలుగు కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే the great director Koratala Siva గారు ఇంటర్వ్యూలో ఆయనకు ఒక ఆశ అంట, భలే విచిత్రమైన ఆశ, భలే చెప్పాడు ఆయన. చెప్పడం ఆయన ఎదుర్కొన్న సమస్య, ఆ సమస్యకు పరిష్కారం కూడా ఎలా అంటే ఆశ్చర్యపోవాల్సిందే. అంత గొప్ప సమస్య, అంత పెద్ద సమస్య వాళ్ళకి. దానికి మన కమ్మనారాయణ గారు ఇచ్చిన జవాబు, సొల్యూషన్ ఎలాంటిది అనేది ఈ వీడియోలో తెలుసు. చూద్దాం ఒకసారి. Hi, welcome to V K Talks. Koratala Siva గారికి చెన్నై ఎయిర్పోర్ట్లో గబగబా వెళ్ళిపోతున్నారంట. ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే అక్కడున్న సెక్యూరిటీ గార్డు లేకపోతే చెకింగ్ ఆఫీసరు, ఎయిర్పోర్ట్ అంటేనే కట్టుదిట్టమైన భద్రత, సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీ ఫోర్సెస్ అనేవి కూడా ఆ పర్యవేక్షణలో ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఎయిర్పోర్ట్లో కొన్ని కొన్ని ప్రదేశాలకి వెళ్ళటానికి కూడా అనుమతి ఉండదు, ప్రత్యేక అనుమతులు ఇస్తేనే తప్ప. ప్రధానమంత్రి గారికి కూడా ఉండవు. ఇంకా చెప్పాలంటే ఇండియన్ ఏవియేషన్లో అంత కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది ఎయిర్పోర్ట్స్లో. కానీ కొరటాల శివ గారికి చాలా బాధ అయిపోయింది అనమాట. సరే, ఏం మాట్లాడారో ఆయనకు వచ్చిన సమస్య ఏంటో ఆయన మాటలోనే విందాం, చూద్దాం.
నాకు ఎందుకు వచ్చిందిలే అని. ఒకసారి చాలా హడావిడి అయిపోయింది నాకు బాగా. ఇక్కడ మీటింగ్ తీసుకుని అర్జెంట్గా మళ్ళీ చెన్నై వెళ్ళాల్సి వస్తుంది. లాస్ట్ మినిట్లో పరిగెత్తి సో అక్కడ ఎవరో ప్రోటోకాల్ స్టాఫ్ చూసి నన్ను టక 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 తీసుకెళ్తున్నారు. సెక్యూరిటీ క్యూలో చూడాలి సీజర్ ఏంటి కొట్టాల్సి అంటే గొప్ప ఏంటి అని. ఎప్పుడు వెళ్ళను సార్ అసలు, ఎప్పుడు ఎవరైనా చెప్పినా వెళ్ళను నేను. ఎంత ఒక టూ అవర్స్ ముందే ఉంటాయి ఎయిర్పోర్ట్లో. కోపం వచ్చేసింది నాకు. నేను I shouted him back. నేను సంవత్సరానికి నాలుగు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, కనీసం I should have this privilege అని చెప్పి అరిచేసి అతను. I don't know, అంటే మీరు పెద్దవాళ్ళు అండి, మీరు నాలుగు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, ఇంతకు మించిన సౌలభ్యం నాకు ఈ దేశంలో ఇంతకు మించి ఏం లేదు, let me enjoy this privilege, నేను వాడుకోకపోయినా సరే అని అరిచి వెళ్ళిపోయా. Sir few people clap there. నేను అలా అడిగా, సార్ మా వాళ్ళకి కనీసం ఎయిర్పోర్ట్స్ లో ఒక ఒక వేరే క్యూ, అంటే will feel happy. తిరుపతికి వెళ్ళినప్పుడు పొలిటీషియన్ వాళ్ళకి ప్రోటోకాల్ వేరే క్యూలు పెట్టినప్పుడు కోట్లు కట్టే ట్యాక్స్ పేయర్స్ కి కష్టపడి వాళ్ళకి క్యూ కూడా పెట్టచ్చు, మాకు కూడా ప్రోటోకాల్ పెట్టచ్చు కదా అని ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే నవ్వాడు. అంటే నా చేతిలో లేదండి, ఏదో డ్రీమ్
కొరటాల శివ గారు హైదరాబాద్ నుంచి అర్జెంట్ పని మీద చెన్నై ఫ్లైట్కి వెళ్ళబోతుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అంట అక్కడ ప్రోటోకాల్ ఆఫీసర్ ఎవరో ఒక అతను ఈ కొరటాల శివని లోపలికి తీసుకువెళ్తుంటే లోపలికి తీసుకెళ్తుంటే మనోడిని క్యూ ఆపేసేసి ఇమిగ్రేషన్ అందరికన్నా ముందే అయిపోవాలని చెప్పి సమ్ ఏదో ఒకటి మనోడిని చూసి ఎవరో తీసుకెళ్ళి ఉంటారు. ఆఫీసర్లు ఉంటారు కదా, ఆపు కొరటాల శివ అయితే ఎక్కువ పద్ధతి పాడు ఉంది కదా దాన్ని బట్టి పోవాలి అని చెప్పి ఆఫీసర్ అంటే కొరటాల శివ గారికి కోపం వచ్చేసి, సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయలు ట్యాక్స్ కడుతున్నాను, ఏ మాకు ఈ మాత్రం కూడా ఇక్కడ ఈ సౌకర్యాలు ఉండవా, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వచ్చు కదా, మాకు సపరేట్గా ఒక క్యూ పెట్టొచ్చు కదా ఈ ట్యాక్స్ పేయర్స్ అందరికీ, ఎయిర్పోర్ట్లో మాకు ప్రత్యేక వసతులు కల్పించాలి కదా, బాగుంటుంది. తిరుపతి వెళ్తే తిరుపతిలో విఐపీలకి రాజకీయ నాయకులకి ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. ఎయిర్పోర్ట్స్లో కూడా ఈ రాజకీయ నాయకులకి ప్రత్యేకమైన ప్రోటోకాల్ ఉంటుంది కదా, అలాగే మాకు కూడా ఏదైనా పెడితే బాగుండు అనిపించింది. ఈ మాటలు చెప్తే కొంతమంది అక్కడ చాలామంది చప్పట్లు కొట్టారు, నా ఇంకా కొంతమంది అలా చూశారు అని చెప్పేసి అన్న. అంటే ట్యాక్స్ పేయర్స్ అంటే ఈ కొరటాల శివ లేకపోతే పర్టికులర్గా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళేనా? వీళ్ళు నాలుగు కోట్ల రూపాయలే ట్యాక్స్ కడుతున్నాడు అంటే మన కొరటాల శివ గారు ఎన్ని కోట్ల రూపాయలు దాచేస్తున్నాడు? దీని సమాధానం మన కమ్మనారాయణ గారు అద్భుతమైన సమాధానం చెప్పారు. అసలు అది వింటే మైండే పోయింది నిజంగా. ఉన్న కొందుకి రోజు రోజుకి మెదడు మోకల్లోకి వెళ్తుందా జయప్రకాష్ నారాయణకి, మేధావి అని చెప్పుకుంటాడు కదా, ఇదేం సమాధానం అనిపించింది. అది కూడా ఒకసారి విందాం రండి.
Disclosure of candidate declaration పోటీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఆస్తిపాస్తుల వివరాలు నేరచరిత్ర బయట పెట్టాలని చట్టం తీసుకొచ్చింది నేను. అప్పుడు సహకరించిన వాడు ఆయన జాతీయ స్థాయిలో మంత్రిగా. కేంద్రం ఉన్న పదం వాడాను కానీ కొంచెం చాదస్తంగా జాతీయ స్థాయి అంటున్నాను. ఆయన నాతో చెప్పాడు, చెప్పాడు సార్ మీరు గట్టిగా పోరాడి ఈ చట్టం తీసుకొచ్చారు, మేమంతా సహకరించాలి. నేను యాంటిక్స్లో పెట్టానంటే ఎక్కువ ఆయన అవేమో బాగా అప్రిషియేట్ అయిపోయింది కాబట్టి నేను డిస్క్లోజ్ చేస్తే బాగా కోట్లు కనిపిస్తుంది.
ఓకే
నేను అది పాపం చేసినట్టుగా కోటీశ్వరుడు అని చెప్పిన పేపర్లో పెడతారు. నా ఫ్రెండ్ ఒక అన్నాడు, ఆ పేరు చెప్పాను, అందరికీ తెలుసు మూడు వేల కోట్లు ఆ రోజుల్లో అని చెప్పి.
ఓకే
ఇప్పుడు మూడు వేల కోట్లు కూడా పెద్ద లెక్క అనుకోండి, ఆ రోజుల్లో పెద్ద మూడు వేల కోట్లు ఆయనకి ఉంది. ఆయన యాభై వేలు ఆదాయం చూపెడతాడు. నేను కేవలం నిజాయితీగా సంపాదించి ఆదాయం చూపెట్టాను కాబట్టి నేను చాలా దుర్మార్గుడిని ఈ దేశంలో ఉన్నటువంటి ఆలోచన.
very true.
ఆయన ఎంత అక్రమ సంపాదన ఉన్నా కూడా అక్రమ సంపాదన చేసిన వాడికి పన్ను కట్టేది ఉండదు. సరే, పేదరికంలో ఉంటే పన్ను కట్టలేదు, అక్రమ సంపాదన చేసి పన్ను కట్టేది ఉండదు.
అదే అవును అవును,
కానీ ఆస్తులు మాత్రం అద్భుతంగా ఉంటాయి.
అది అలా తెలియదు.
నన్ను పేదరికంలో మగ్గుతూ కనిపిస్తాడు. నన్ను ఎవరో మన ఐఏఎస్ అధికారి నాకు
జేబీ గారు ఏమంటున్నారంటే, పేదరికంలో ఉన్నవాడు ఎలాగో పన్ను కట్టడు, వాడు పేదవాడే, కొద్దో గొప్ప సంపాదించుకున్నవాడు మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు పన్ను కడతారు, బాగా కోటీశ్వర్లు ఉంటారు, వాళ్ళు మాత్రం యాభై వేల రూపాయలు ఏదో కొద్దో గొప్ప పన్ను కట్టి పేదరికంగా ఉన్నట్టు నటిస్తారు, కానీ వాడికి ఆస్తి మాత్రం వేల కోట్లు ఉంటాయని చెప్పి అంటున్నాడు. జీఎస్టీ ఎందుకంటే మనం ఇక్కడ ఇండియాలో ఇంప్లిమెంట్ చేసుకుని సంఖ నాకటానికి ఎవరిదైనా వెళ్ళి అగ్గిపెట్టి దగ్గర నుంచి మజ్జిగ ప్యాకెట్ వరకు కూడా జీఎస్టీ వేస్తున్నారు ఈ దేశంలో. ట్యాక్స్ కడుతున్నారు కదా ప్రభుత్వానికి. ప్రతి ఒక్కడు రిక్షా తొక్కునేవాడైనా బెంజ్ కారులో తిరిగేవాడైనా సరే మజ్జిగ ప్యాకెట్ కొన్నా దానికి ట్యాక్స్ కట్టాల్సిందే, అగ్గిపెట్టి కొన్నా ట్యాక్స్ కట్టాల్సిందే. ఇక పేదవాడు ట్యాక్స్ కట్టేది ఏంటి? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టేసాం, మేము ట్యాక్స్ పేయర్స్ అంటారు కదా. నాలుగు కోట్ల రూపాయలు ట్యాక్స్ కడుతున్నారు ఆయనకు వచ్చే ఆదాయంలో. ఈ నాలుగు కోట్ల రూపాయల ఆదాయం ట్యాక్స్ కట్టేటప్పుడు చాలా మందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళందరూ కూడా చాలా మందికి తెలుసు. నేను కూడా, నాకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయి. నేను ఎప్పుడైనా, ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేదు, గతంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసేటప్పుడు ప్రతి సంవత్సరం మా ఆడిటరు అడిగేవాడు, ఇన్సూరెన్స్లు ఏమైనా తీసుకున్నారా, కొత్తగా ఏమన్నా బైక్లు కానీ కార్లు కానీ లేకపోతే అగ్రిమెంట్స్ ఏమైనా రెంటెడ్ కానీ పాలసీలు ఏమైనా చేయించారా, ఏదైనా సరే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు దాటినవి ఏమైనా కొనుంటే కనుక బిల్స్ ఇవ్వండి, మనం ట్యాక్స్ డిడక్షన్లో చూపించుకోవచ్చు, ఆల్రెడీ ఇక్కడ కట్టారు కదా, అక్కడ పోతే ఆ లక్ష రూపాయలకి ప్రతిసారి కట్టక్కర్లేదు అని చెప్పి అడిగేవారు. అంటే ఈ నాలుగు కోట్ల రూపాయలు ట్యాక్స్ కడితే గతంలో కొరటాల శివకి మరి కారు ఇచ్చారు గిఫ్ట్, ఎవరో మహేష్ బాబు గారు, మరి దాని ట్యాక్స్ ఎవరు కడతారు? మహేష్ బాబే కదా. ఈయనకి ఇచ్చిన కారు ఇచ్చినా కానీ మహేష్ బాబు గారు చూపించుకుంటారు, ఈయన చూపించుకోరు కదా. ఇక్కడ దేశంలో ప్రతి దానికి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు ప్రజలు. అంటే నెలకు పది లక్షలు సంపాదించుకునేవాడు మాత్రమే కడుతున్నాడు ఈ దేశంలో ఏమన్నా ఇన్కమ్ ట్యాక్స్. ప్రతి ఎదవ మేధావి ముసుగులో పేదవాడి మీద పడి ఆడవటం. అసలు ఈ కొరటాల శివకి సినిమాలు తీయటమే సరిగా, దిక్కుమాల సినిమాలు తీశాడు, తీసిన నాలుగు సినిమాలు. అదేదో ఆచార్య పాదఘట్టం పాదరక్షించుకుని బాధాలి మొహం మీద. అంతా మైండ్లెస్ ఎదవలంటే వీళ్ళు అహంకారం, డబ్బు అహంకారం. ఎయిర్పోర్ట్లు అంట వీళ్ళ ట్యాక్స్ కట్టేవాడికంట ఒక క్యూ లైన్ ఇవ్వాలంట, దానికేమో పేదోడు పేదోడే ఆడు ట్యాక్స్ కట్టడు, డబ్బున్నవాడు ఏదో కడతారు, మీలాంటి నిజాయితీ పరులు వాళ్ళని ఈ దేశంలో చులకనగా చూసిద్దని చెప్పేసి ఈ కమ్మ మేధావి దానికి జవాబు చెప్పటం నిస్సిగ్గుగా, సిగ్గు శరం. వాళ్ళిద్దరు అలా బట్టలు వేసుకుని కూర్చొని మాట్లాడటం కన్నా బట్టలు ఇప్పేసేసి ఈ రాష్ట్రంలో మేమే ఉండాలి, ఈ రాష్ట్రంలో మాలాంటి వాళ్ళే బతకాలి, మాలాంటి వాళ్ళకే సౌకర్యాలు అని చెప్పి ఓపెన్గా మాట్లాడుకుంటే చాలా మంచిగా ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఆ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఆ పిచ్చేదవాళ్ళు ఎవడైతే ఉంటారో, అంటే అందరినీ కాదు, ట్యాక్స్ మేమే కడుతున్నాం, మేము కట్టడం వల్ల ఈ దేశం బాగుపడుతుంది అని చెప్పుకొని ఏడ్చి ఎదవలు ఉంటారు చూసారా, అలాంటి ఎదవలు బట్టలు ఇప్పేసేసి తిరగండి రోడ్ల మీద, మిమ్మల్ని ప్రత్యేకంగా చూస్తారు ఈ దేశంలో. ఆ మేము ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాము కాబట్టి మేము దేశంలో ఎట్లా ఉండొచ్చు అని చెప్పి గొడ్లు ఇప్పేసి తిరగండి, ఎవడేం పట్టించుకోరు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఎంతమంది దేశంలో? Four percent. ఈ దేశం మొత్తం మీద ఉన్న జనాభాలో ఫోర్ పర్సెంట్ మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ కట్టింది. కేవలం వీళ్ళు కడతాం వల్లేనా భారతదేశానికి లేకపోతే రాష్ట్ర ఆదాయం కానీ దేశ ఆదాయం కానీ ఈ నలుగురు కడితేనే వస్తున్నాయా? Four percent income tax payers కడితేనే వస్తుందా? ప్రతి ఒక్కడు బిచ్చగాడు పది రూపాయలు భిక్షం ఎత్తుకొని ఏదైనా కొన్నా కానీ వాడు కూడా కడుతున్నాడు ఆఖరికి ట్యాక్స్. వాడి వల్ల కూడా నిజాయితీగా ఈ దేశానికి ట్యాక్స్ రూపంలో వస్తుంది ఎంతో కొంత, రూపాయి అర్ధ రూపాయి. ఇలాంటి డబ్బున్న వెధవలే పది రూపాయల ఆదాయం చూపించి తొంభై రూపాయలు మింగేసేవాళ్ళు. బాయ్.